మన వ్లాగ్స్లో ఇది మార్కెటింగ్ విజిట్ రెండో వీడియో. ఇది లేట్ అయింది ఎందుకంటే ఈ సీజన్ కాబట్టి మాకు కొంచెం వర్క్స్ ఎక్కువ ఉండే, రికార్డింగ్ అనేది తీయలేకపోయినా కొంచెం, అందుకే లేట్ అయింది ఈ వీడియో. ఈ వర్షాలు పోయి అటే పోయినాయి అంటే ఇక మళ్ళీ ఇటు రాలేవు. ఫస్ట్ ఏమో మురిపించినాయి, ఇప్పుడేమో వర్షాలు లేవు. దాదాపు 5 రోజులు అవుతుంది వర్షాలు లేక. అందరూ విత్తనాలు వేసుకున్నారు, వర్షం కోసం చూస్తున్నారు. ఈసారి మా మార్కెట్లో ఎక్కువగా మేజ్ మక్కలు బాగా పోయినాయి. ఆ తర్వాత సోయాబీన్, తర్వాత పత్తి. ఎప్పుడైనా పత్తి ఉంటుండే, ఇప్పుడేమో తగ్గిపోయింది పత్తి. అయితే చూస్తున్నారు కదా, ఇది కామారెడ్డి దగ్గరలోనే ఉంటుంది. ఇది ఒకప్పుడు మొత్తం ప్యాడి వరి పైరు ఉంటుండే, వరి నాటు ఉంటుండే పొలాలు. ఇది మొత్తం రియల్ ఎస్టేట్ చేయబట్టి వెంచర్స్ ప్లాట్స్ చేసారు. కామారెడ్డి దగ్గరలో ఉన్నాయన్నీ దాదాపు వ్యవసాయ భూములన్నీ ఇలానే అవుతున్నాయి. పోయే దారిలో వీళ్ళ డ్యూటీ వీళ్ళు చేస్తున్నారు, మనం వీళ్ళని తప్పించుకొని పోవాలి. హెల్మెట్ ఉన్నా ఫైన్స్ ఉన్నాయా లేదా చెక్ చేస్తున్నారు. అదే మార్కెటింగ్ షెడ్యూల్లో వెళ్ళేటప్పుడు టీ టైం టీ బ్రేక్ తీసుకుంటున్నాం డీలర్ నేను. అంతలో ఇంకొక మా ఫ్రెండ్, మార్కెటింగ్ ఫ్రెండ్ రమాకాంత్ రావడంతో అతనితో మాట్లాడి మార్కెటింగ్ విజిట్ ఎర్రఫల్లో చాలా రోజుల తర్వాత కంపెనీ ఎంప్లాయీస్, మా seniors almost 15-18 years seniors అన్న వాళ్ళు కలిస్తే వాళ్ళతో మాట్లాడి మార్కెటింగ్ సిచ్యువేషన్ ఎట్లుందన్న, వర్షాలు లేవు కదా ఎట్లుంది మీ మార్కెట్, ఎట్లుంది మీకు మీ కంపెనీ ఎట్లుంది అనేది మొత్తం మాట్లాడుకొని మళ్ళీ రిటర్న్ టు కామారెడ్డి వెళ్ళేటప్పుడు ట్రాక్టర్స్ దున్నడానికి నాగళ్ళు అవన్నీ తరలించుకొని రైతులు అయితే వెళ్తున్నారు. పంటలు అయితే వేస్తున్నారు కానీ దున్నుకొని పంటలు వేస్తారు కానీ వర్షం కోసం వెయిటింగ్. ఈ శనివారం వరకు వర్షాలు పడతాయని అంటున్నారు. మంచి ఇప్పుడు రైతులు కొత్త కొత్త ఆధునిక పరికరాలతో కొత్త టెక్నిక్స్ తోటి మంచిగా పంటలు వేసే విధానం మార్పులు చాలా వస్తున్నాయి మార్కెట్లోకి. ఇక్కడ చూడండి, సోయాలు, కందులు, అందులోనే ఫర్టిలైజర్ మసాలా ఇలా వేసేసి లెఫ్ట్ రైట్ మొత్తం సోయాబీన్, మధ్యలో ఒక సాలు కందులు వేసుకొని ట్రాక్టర్ దున్నుతుంది. చూడండి ఎంత అంటే వ్యవసాయ రంగం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. మరింత ముందు ముందు మంచి అభివృద్ధి చెంది వ్యవసాయ రంగానికి ఉపయోగపడే పరికరాలు రావాలని మనసారా కోరుకుందాం. అన్నీ బాగానే ఉన్నాయి కానీ మన రైతుల పట్ల వరుణదేవుడు ఇంకా కరుణించకపోవడం కొంచెం దురదృష్టకరంగా ఉంది. దేవుని దయవల్ల వర్షాలు పడాలి. వరుణుని కోసం రైతులు మనందరం వెయిట్ చేస్తున్నాం, దేవుడు కరుణించాలని కోరుకుందాం. అలాగే PM Kisan eKYC my పట్టా అనే ఒక యాప్ ఉంటుంది. యాప్లో పాస్బుక్ రాని వాళ్ళు, కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి, ఇంతవరకు రాని వాళ్ళకి కూడా దాంట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. యాప్ ఏంటంటే మనకు పాస్బుక్ అనేది మనకు 800 ఛార్జ్ తీసుకుంటుంది. 65 రోజుల్లో పట్టా పాస్బుక్ అనేది జెన్యున్గా వస్తుంది. నేను దాంట్లోనే అప్లై చేసిన నాకు వచ్చింది. దాని గురించి కూడా పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో పెడతా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.